Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయంలో ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు ఎంపీడీఓ శివప్రసాద్, సర్పంచ్ చంద్రాయుడు, తెదేపా మండల అధ్యక్షుడు బోర్రెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు పట్టణ అధ్యక్షుడు పాపినేని రాంబాబు, హౌసింగ్ డిఈ గోపాలకృష్ణ, పంచాయతీ కార్యదర్శి వీరారెడ్డి, ఉపాధి హామీ ఏపీఓ వసంతకుమార్, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిశుభ్రత. గతంలో మనం చూసాం క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రత పచ్చదనం అనే పాత పేరు అనమాట గతంలో. దానికి ఇప్పుడు ఈ పేరు పెట్టడం జరిగింది. మరి రెండవ అంశం ఏంటంటే, రెండవ ప్రోగ్రాం ఏంటంటే ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనేది రెండవ యొక్క కార్యక్రమం. మన ఇల్లు మన గౌరవం అనేటటువంటి 4 ప్రోగ్రామ్స్ ఏకధాటిగా సైమల్టేనియస్గా అన్ని కూడా జరుగుతూ ఉన్నవి. మరి తప్పకుండా మన అధికారులు మన నాయకులు కూడా మాట్లాడతారు. చివరిసారిగా తర్వాత కూడా నేను మాట్లాడతాను. Thank you.
ముఖ్యంగా ఈరోజు మొదలుపెట్టిన మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఇది మంచి ప్రభుత్వం 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకు చెప్తున్నామంటే 1000 రోజుల్లో చేయాల్సిన పనిని 100 రోజుల్లోనే చేసినారు. ఎందుకు 1000 రోజుల్లో చేసినట్టే ఒక 4000 రూపాయలు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానే ఇది 1000 రోజులు పట్టదు కదా అనుకోవచ్చు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలం తీసుకుంది ఒక 1000 పెంచనీకి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నెలలోనే 1000 రూపాయలు పెంచింది. ప్లస్ గత 3 నెలలు జగన్ గారి టైంలో 3000 కూడా కలిపి 7000 రూపాయలు ఇచ్చింది. ఇంకొకటి ఏంటంటే వికలాంగులకు 3000 ఉన్నదాన్ని 100% పెంచి 6000 రూపాయలు పెంచింది. చరిత్రలో ఎక్కడ 6000 రూపాయలు పెన్షన్ ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేదు. మీరు కావాలంటే మళ్ళీ గూగుల్లో కూడా కొట్టి చెక్ చేసుకోండి. అంతటి ఘనత. సంక్షేమం గత ప్రభుత్వం కూడా ఇచ్చింది కదా అంటారు. సంక్షేమం అన్ని ప్రభుత్వాలు ఇస్తాయి. సంక్షోభంలో ఉంది రాష్ట్రం, దిక్కు దిశానం లేకుండా నడి రోడ్డు మీద ఉంది. ఎందుకు ఉందంటే 9 లక్షల రూపాయల కోట్ల రూపాయలు నిధులు అప్పుగా తెచ్చి ప్రభుత్వ కార్యాలయాన్ని తాకట్టు పెట్టినాడు గత ముఖ్యమంత్రి గారు. ఈ సంక్షోభ సమయంలో సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే కత్తి మీద సాము లాంటిది. ఇచ్చిన మాట ఏది నెరవేర్చకుండా ప్రతి పథకం, ప్రతి సంక్షేమ పథకము, ప్రతి లబ్ధిదారునికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేకూరుస్తారు. ఇప్పుడు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, నీకు 15, నీకు 15, నీకు 18 అని ఏలనగా, అయ్యా మీరు చెప్పిన ప్రతి 15, 18 ఖచ్చితంగా ఇచ్చి అమలు చేసి చేస్తాడు. ఇది ఒకటే ఉదాహరణ.
అంటే గత ప్రభుత్వము 5 ఏళ్లలో ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా లేదు. కానీ వచ్చిన 100 రోజుల లోపలనే 16,437 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటే ఆషామాషి పని కాదు. అది ఒక విజన్ ఉన్న నాయకుడే చేయగలడు, అనుభవం లేని నాయకుడు చేయలేడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజన్తో ఈ ఉద్యోగాలకు రూపకల్పన చేసి యువతకు అండగా నిలబడ్డాడు. అందుకు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు. ఇంతకుముందు ప్రభుత్వంలో ఎప్పుడైనా చూసినావా? అది 10 కావచ్చు, 12 కావచ్చు, 15 కావచ్చు, 16 కావచ్చు, ఏ రోజు వస్తుందో తెలియదు. ఎన్నెన్ని ఇబ్బందులు పడినారో అది ఆ ఉద్యోగులకి తెలుసు. అయితే వాళ్ళు తప్పు తెలుసుకొని ఏం చేశారు? ఇప్పుడు బటన్ నొక్కినారు, ఓటు రూపంలో బటన్ నొక్కినారు. చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల నెల జీతాలు పడుతున్నాయి. పేదల కోసం అన్నా క్యాంటీన్లు దాదాపు రాష్ట్రంలో 175 అన్నా క్యాంటీన్లు ప్రారంభించినారు. గత ప్రభుత్వము 14 నుంచి 19 వరకు ఉండే అన్నా క్యాంటీన్లు తీసేసింది, పేదవాడు నోరు కొట్టింది. కానీ ఈయన వస్తానే అన్నా క్యాంటీన్ల మీద పడి అన్నా క్యాంటీన్లు 175 ప్రారంభించి 5 రూపాయలకే భోజనం. మనం టీ తాగితే ఎంత అవుతుంది? 5 రూపాయలకు వస్తుంది టీ. లేదు కదా, ఇప్పుడు 10 రూపాయలు, 10 రూపాయలు టీ, 5 రూపాయలకు టిఫిన్, 5 రూపాయలకు మధ్యాహ్న భోజనం, 5 రూపాయలకు రాత్రి భోజనం. అంటే 15 రూపాయలకు పేదోడు కడుపు నిండా అన్నం తింటున్నాడు. కార్మికులు అయితే ఇప్పుడు మనం టౌన్కు పోయింటాము, మన వాళ్ళు ఎవరైనా ఉంటారు టౌన్కు పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు టయానికి అన్నం తినాలంటే 100 రూపాయలు పెట్టి తినాలంటే వచ్చే కూలీలో సగం అక్కడే సరిపోతుంది. కానీ 5 రూపాయలు అంటే 15 రూపాయలతో భోజనం చేసి తృప్తిగా పని చేసుకుని ఇంటికి వస్తున్నారు. అది దానివల్ల ఇది మంచి ప్రభుత్వం. నిన్ననే విజయవాడ నగరంలో వరదలు వచ్చినాయి, మీకు అందరికీ తెలుసు ఎట్లా ఏ విధంగా అయిపోయింది. ఒక ముఖ్యమంత్రి నడంలో నీళ్ళల్లో, మోకాల్లో నీళ్ళల్లో నడిచిన ముఖ్యమంత్రి చరిత్రలో ఎక్కడైనా కనుగొన్నాడా? ఉన్నాడా? ఏ దేశంలోనైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే. అట్లాంటి మన చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్లో పడుకొని, బస్సులో పండుకొని 10 రోజులు నిద్ర చేసి మన వాళ్ళ కోసం వాళ్ళ ప్రజలను కాపాడినారు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏంటంటే ఎంతమంది కుక్కలైనతో వాళ్ళు శవాలు లేపిండు. ఈ టైంలో కరెక్ట్గా ఆ దేవుడు చంద్రబాబు నాయుడు గారిని పంపించినాడు ముఖ్యమంత్రిగా.
చెప్తాడు. తర్వాత వచ్చేసి ఇంకోటి స్వర్ణాంధ్ర విజన్ 2047 అని. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మెయిన్ ఉద్దేశము 100 సంవత్సరాల భారతదేశం స్వాతంత్రం వస్తుంది 2047కి. అప్పటికి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, భారతదేశం ఎలా ఉండాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక విజన్, ఒక ప్లాన్ రెడీ చేయాలని చెప్పేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి గ్రామ సభల ద్వారా ప్రజల యొక్క సలహాలు సూచనలు తెలుసుకొని వాళ్ళతోనే మనం ఎలాంటి ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 5 కోట్ల మంది దాదాపు మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఉన్నారు. దాంతో ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు, రైతులు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తున్న వాళ్ళు, డిఫరెంట్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళ నుంచి వాళ్ళ మనోభావాలు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రంగాల్లో వాళ్ళ అభివృద్ధి చెందుతుంటారు. దాన్ని మన ఆర్థిక వ్యవస్థకి ఎలా ముడిపెట్టాలి, లేదంటే దాని నుంచి ఎట్లా పైకి తీసుకురావాలని చెప్పేసి ఒక ప్రతి చిన్న కింది నుంచి పైదాకా, అంటే మనం గ్రామ పంచాయతీ నుంచి మండల పరిషత్, మండల పరిషత్, జిల్లా పరిషత్, అలా డిస్ట్రిక్ట్ ప్లాన్ నుంచి స్టేట్ ప్లాన్ వరకు మొత్తం అందరూ ప్రజల భాగస్వామ్యంతో ఒక ప్లాన్ రెడీ చేయాలని చెప్పేసి ఈ స్వర్ణాంధ్ర విజన్ 2047 అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ పెట్టినారు. ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క బ్యానరు. ఇది తర్వాత మనకి ఈ ప్రోగ్రామ్తో పాటు ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాము ప్లస్ ఇది స్వర్ణాంధ్ర విజన్, ఇలాంటి బ్రోచర్స్ ప్రతి ఒక్క సచివాలయం ఎంప్లాయీ మీ ఇంటికి వచ్చి చెప్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక QR code scanner ఉంటుంది. దీంతో మీరు మొబైల్తో స్కాన్ చేస్తే ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్లో మీ పేరు, మొబైల్ నెంబరు, OTP enter చేసి మీరు ఒక 11 క్వశ్చన్స్ ఉంటాయి. ఏ దాంతో
అందరికీ నమస్కారం. నేను హౌసింగ్ కార్పొరేషన్ డీగా పనిచేస్తున్నాను. నా పేరు గోపాలకృష్ణ. మనకు ఇవాళ నాయకులు అడిగినట్టు 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని గృహాలు మంజూరైనాయి. వాళ్ళు బేస్మెంటము, గోడలు, స్లాబ్ కట్టుకొని తర్వాత గవర్నమెంట్ మారినాక వాళ్ళకి.